హలో అందరికీ, welcome to our channel. నేను మీ మణిమాల. సో మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. సో నేను హాలిడేస్ కదా పిల్లలకి వద్దాం అనుకున్నాను, బట్ ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పి రాలేదనమాట. ఎలక్షన్స్ అయిపోయినాయి కదా, నేనైతే ఫ్రైడే ఇక్కడికైతే వచ్చాను వైజాగ్ నుంచి. సో మా అమ్మ వాళ్ళది వెస్ట్ గోదావరి, ఈ రావులపాలెం, సిద్ధాంతం ఈ సైడ్ అనమాట. సో ఇక్కడికైతే వచ్చాను. ఇక్కడ వచ్చిన రోజు ముందు రోజు ఫ్రైడే రోజు నైట్ సెవెన్ థర్టీ ఎయిట్ అలా అయిపోయింది. వచ్చేసరికి మేము మా ట్రైనే మధ్యాహ్నం వన్ థర్టీకి వచ్చేసరికి లేట్ అయిపోయింది. సింహాద్రికి వస్తే త్వరగా వచ్చేది, బట్ మేము రత్నాచల్కి వచ్చామన్నమాట. సో లేట్ అయిపోయింది. సో ఇది ఆ మర్నాడండి, అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఫస్ట్ డే అనమాట, అంటే సాటర్డే రోజు వ్లాగ్ అండి. సో మే ఆ ముందు రోజు వచ్చిన రోజు బాగా లేట్ అయిపోయింది కదా, అండ్ నేనైతే వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు, చాలా అడవాడైపోయింది ప్రయాణం. మేము అప్పటికప్పుడు తత్కాల్లో బుక్ చేసుకొని టికెట్ అయితే వచ్చాము, నేను పిల్లలు. సో దానివల్ల నేను వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. సో ఇక్కడ వ్లాగ్ అయితే షూట్ చేశాను సాటర్డే రోజు, అదే నేను పోస్ట్ చేస్తున్నాను. సో మార్నింగ్ ఆ రోజు ఫైవ్ థర్టీకి లేచేసాడండి మా జై. మామూలుగా మా ఇంట్లో అయితే మ్యాక్సిమం సిక్స్ థర్టీ సెవెన్కి లేస్తాడు, బట్ ఫైవ్ థర్టీకే లేచేసాడు. సో బయటకు వచ్చి కూర్చుంటే అసలు ఫైవ్ థర్టీకే ఎండ వచ్చేసింది. I mean పావుతక్కువ ఆరు అలా అయింది మేము బయటకు వచ్చి కూర్చునేసరికి. అప్పటికే సూర్యోదయం అయిపోయింది అన్నమాట. వామ్మో ఎంత ఎండ కాస్తుందా అనుకున్నాను, బట్ అంటే స్టార్టింగ్లో చూసారు కదా క్లిప్పింగ్ ఎంత బాగుందో సన్ రైజ్. సో అందుకనే కొన్ని ఫొటోస్ అండ్ కొన్ని క్లిప్పింగ్స్ అవి తీసాను అనమాట, చాలా బాగా నచ్చింది. సో తర్వాత వీళ్ళిద్దరూ లేచేశారు, అమ్మ ఏదో మాట్లాడుతుందన్నమాట. మాట్లాడుతూ ఉంటే నేను ఇక్కడ ఇంకా పప్పు అదే ఏం నానబెట్టలేదని ఉప్మా చేద్దామని ఉప్మాకైతే కూరగాయలన్నీ కోస్తున్నాను. ఇక్కడ చాక్ అవి ఉంటుంది కానీ చాకు చాపింగ్ బోర్డ్ అది ఉండదు అన్నమాట. సో కత్తిపీట అలవాటు అమ్మకి. సో నేను పెళ్ళికి ముందు వంట నేనే చేసేదాన్ని ఇంట్లో, అప్పుడు కూడా కత్తిపీటతోనే కోసేదాన్ని. కానీ పెళ్ళైనాక కత్తిపీట మొత్తం మర్చిపోయాను. మా మా ఇంట్లో అయితే ఓన్లీ చేపలు తీసుకొచ్చినప్పుడు చేపలు కోయడానికి మాత్రమే కత్తిపీట యూస్ చేస్తాను, అది కూడా నేను యూస్ చేయను. మా ఆయన చేపలు బయట నుంచి తెస్తే అక్కడ కట్ చేయించేసి తెస్తారు. మా ఇంటికి ఒక మా అమ్మ చేపలు పట్టుకొస్తుంది అనమాట, ఆవిడ పట్టుకొస్తేనే కత్తిపీట తీసి ఆవిడకి ఇస్తాను, ఆవిడ చేపలు చేసిస్తుంది. సో దానికోసమని ఇంకా దేనికి కత్తిపీట తీయం మ్యాక్సిమం, అసలు అన్నీ నైఫ్తోనే అలవాటు అయిపోయింది ఐదు సంవత్సరాల నుంచి ఇంట్లో. బట్ ఇక్కడికి వస్తే కొంచెం బాగుంటుంది కదా, అలవాటు తప్పిపోకుండా ఉంటుందని కత్తిపీటతోటే కోస్తాను, నైఫ్ ఉన్నా సరే. సో ఇక్కడ ఉప్మా చేస్తున్నాను. సో దానికోసమే అన్నీ కట్ చేశాను. సూజీ కాదండి, పెద్ద రవ్వ ఉంటుంది కదా గోధుమ రవ్వ, దాంతో చేస్తున్నాను. అందుకని గోధుమ రవ్వ అయితే ముందు రవ్వ వేపక్కర్లేదు అన్నమాట, ఓన్లీ సూజీ అయితేనే ముందు వేయించి ఉప్మా చేస్తాను నేను.
పెద్ద రవ్వకైతే ఉప్మాకి వేయించక్కర్లేదు, అది మామూలుగా చేసుకున్నా సరే బాగా వస్తుంది. సో అందుకని సో ఉప్మా పోపులు ఉల్లిపాయలు అవి వేసేసి అవి వేగేలోపు నేను ఇక్కడ పాలు కలుపుతున్నాను పిల్లలకి. సో ఇక్కడ మా అమ్మ పాలు ఎక్కువ తీసుకొస్తుందండి పిల్లలు వస్తే మాత్రం. సో అందుకనే రెండు పూటలు పాలు తాగుతారు మ్యాక్సిమం. సో అందుకని ఇక్కడ బూస్ట్ ప్యాకెట్స్లోనే కొంటుంది అన్నమాట అమ్మ, ఎందుకంటే వీళ్ళు వచ్చినప్పుడే కదా ఇంకెవరు యూజ్ చేస్తారు ఇంట్లో, అందుకని చెప్పి ప్యాకెట్స్లో కొంటుంది. వాళ్ళకి ఒక డజన్ ఒక ఇరవై అలా పట్టుకొచ్చేస్తే ఉన్న రోజులు తాగుతారనమాట. సో ఇంకా మేము వెళ్ళిపోతే ఇంకా అంటే అరకిలో అవి తెచ్చుకుంటే వేస్ట్ అయిపోద్దని ఇంక ప్యాకెట్లో తెస్తుంది, అదే బెటరు, గట్టిగా అయిపోకుండా ఉంటుంది. సో తర్వాత ఇక్కడ నేను ఉప్మాలో వేయించేసి వాటర్ కూడా వేసేసాను. సోయా వేసాను అనుకోకండి, సోయా చాలా బాగుంటుంది. నేను ఇంతకుముందు రెండు మూడు సార్లు వేసాను దొడ్డు రవ్వలో, బాగా అనిపించింది. అందుకని సోయా ఉన్నాయని అనేసరికి ఇంకా అవి కొన్ని వేసాను టేస్ట్కి. పిల్లలు కూడా సోయా బాగానే తింటారు. సో ఇంకా స్పెషల్గా కూర వండక్కర్లేదని చెప్పి ఉప్మాలో సోయా ఏంటి అనుకోకండి, బట్ బాగుంది టేస్ట్ అయితే, ఏం చేంజ్ లేదు, అలాగని చండాలంగా కూడా లేదు. సో మంచిగా అనిపించింది కాబట్టి తినడానికి ఏమైందిలే అని చెప్పి వేసాను. తర్వాత ఇక్కడ పొయ్యి మీద అన్నం వండుతుంది అమ్మ. కూర టీ టిఫిన్లన్నీ గ్యాస్ మీదే కానీ అన్నం మాత్రం పొయ్యి మీద వండుతుంది. ఎందుకంటే మేము నీళ్ళు కాచుకుంటాము స్నానాలకి, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ స్నానానికి పొయ్యి మీద నీళ్ళు కాస్తారు. సో దానికోసం పొయ్యి మీదే అన్నం వండేస్తారు అన్నమాట. సో దానికోసం అని చెప్పి అన్నం వండే కుండతోటి ముందు వేడి నీళ్ళు కాచేసి పెట్టుకున్నాము. సో అందుకని మళ్ళీ అవి స్నానం చేయించేసి పిల్లలకి అని చెప్పి నీళ్ళు తోడేసి మళ్ళీ బియ్యం కోసం అదే అన్నం కోసం ఎసరు పెట్టాను అనమాట. ఇదిగో ఎసరు పెట్టాను, పొయ్యి అయితే మండుతుందండి. ఇంకా పిల్లలు స్నానం చేయలేదు, కొంచెం పాలు ఇచ్చేసాను, తాగేశారు. ఇంకా టిఫిన్ అవ్వాలి కదా, లేట్ అవుతుందని ఈ లోపు స్నానం చేసి టిఫిన్ పెడతాను అనమాట. మా అమ్మలు ఇన్సైడ్ లెఫ్ట్ సైడ్ ఇలాగా మనకి మొత్తం కొబ్బరి తోట ఉంటుంది, ఒక రెండు ఎకరాలు ఎకరం వరకు ఉంటుంది. బ్రాహ్మణులు మాట, చాలా బాగుంటుంది. బట్ ఎన్ని మొక్కలున్నా సరే గాలి మాత్రం అస్సలు వేయదు ఎప్పుడో కానీ అదేమాట. బట్ చల్లగా ఉంటుంది, కొబ్బరి తోట అది ఉండడం వల్ల చల్లగా ఉంటుంది, గాలి తక్కువ మాట. సో ఇవన్నీ బయట పని అంతా ఇవన్నీ చేసుకొని వచ్చేలోపు ఇక్కడ నీళ్ళైతే మరిగిపోయాయి. ఉప్పు అది వేసేసాను కదా, వేసేసి రవ్వ కూడా వేసేసి మూత పెట్టేశాను. ఒక పది నిమిషాల్లో ఉడికిపోయిందండి. ఎక్కడున్నా వంట ప్రోగ్రాం నాదే. మా అమ్మ నేను వస్తే పొయ్యి దగ్గరికి వెళ్దనమాట, నేను వండేయాలి మొత్తం అన్నీ. ఎక్కడున్నా అక్కడున్నా ఇక్కడున్నా హైదరాబాద్ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఎక్కడైనా వంట ప్రోగ్రాం నాదే. నాకు గ్యాస్ పొయ్యికి ఉన్న అనుబంధం ఏంటో నాకు తెలియదు కానీ ఎక్కడికి వెళ్ళినా వంట ప్రోగ్రాం నాకే అప్పు చెప్తారు. బట్ నాకు ఎలా అనిపిస్తుంది అంటే ఒక మా ఇంట్లో నేనే వండుకొని తిని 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 యాస్ట్ వస్తుంది కదా, ఎవరైనా ఒక పూట వండి పడితే బాగుండు అనిపిస్తుంది. బట్ ఏంటంటే అమ్మ ఏమంటది, నువ్వు వచ్చినప్పుడే కదా నాకు రెస్ట్, ఎప్పుడు నేనే కదా వండుకుంటాను అని అంటుంది అన్నమాట. సో ఎవరు థింకింగ్ ఆఫ్ వేలో వాళ్ళు మాట్లాడుతుంటారు, అందుకనే నేను ఇంకా నేనే వండాను. సో తర్వాత తాతయ్య బొండాలు తెచ్చారన్నమాట. వీళ్ళకి బొండాలంటే ఇష్టమని ఒక్క ప్లేట్ బొండాలు తెస్తే ఒక వాడికి ఒక రెండు వీడికి రెండు బొండాలు వేసి కొంచెం కొంచెం ఉప్మా వేసి పెట్టాను అనమాట. తర్వాత నేను కూడా తినేస్తున్నాను. పాత ఆవకాయ అండి, ఈ ఆవకాయ పచ్చడి వేసుకొని తింటున్నాను. లాస్ట్ ఇయర్ది ఇది, కొంచెం ఉంటే అదే అందులో కొంచెం వేసుకొని తింటున్నాను. ఈ ప్లేట్ నాకు అన్నప్రాసన చేయించినప్పుడుదంట. మా ఇంటి దగ్గర ఎవరో బ్రాహ్మణులు ఉంటే వాళ్ళు ఇందులో అన్నం పెట్టు అని చెప్పి కొత్త ప్లేట్ కొనేసి ఇచ్చారంట నా కోసం. మా అమ్మకి కోడిగుడ్డు ఆకారంలో ఉంటుంది ప్లేట్. నాకు అన్నప్రాసన చేయించినప్పుడు స్టీల్ ప్లేట్ అనమాట. ఇప్పుడు దాకా మా అమ్మ అలాగే దాచింది. మా అమ్మ ఇవే కాదండి, ఏవైనా సరే చాలా జాగ్రత్తగా తరతరాలు తరతరాలు అన్నట్టు సంవత్సరాలు సంవత్సరాలు దాస్తుంది అన్నమాట. సో దాంట్లోనే నేను ఇప్పుడు ఉప్మా వేసుకొని తింటున్నాను. భలే అనిపిస్తుంది. మా అమ్మ జోక్ చేస్తుంది అన్నమాట ఎప్పుడన్నా. తర్వాత తలకు ఆయిల్ రాస్తుంది మా అమ్మ. ఇక్కడ ఆయిల్ రాయించుకుంటూ ఉంటే వీళ్ళేమో జాంకాయలు ఉన్నాయి చెట్టుకి పైన, జాంకాయలు కోయమని అడుగుతున్నారు. వాళ్ళే పట్టుకొని కొట్టుకుంటున్నారు అన్నమాట. తర్వాత అసలు నైన్ థర్టీ అలా అయింది. సూర్యుడు మాత్రం నెత్తి మీదకి వచ్చేసాడు. సో ఎండ మాత్రం ఘోరంగా ఉంది. మధ్యాహ్నం అట్లా పిచ్చ వర్షం పడిందండి. బట్ ఆ రోజు బట్ నా ఫోన్లో ఛార్జింగ్ లేదు, నేను ఛార్జర్ మర్చిపోయి వచ్చేసాను ఇంటి దగ్గర. బ్యాగ్లో పెట్టుకున్నాను అనుకున్నాను కానీ డైనింగ్ టేబుల్ మీద వదిలేసానంట. తర్వాత మా ఇంట్లో వాళ్ళు ఫోన్ చేసి ఛార్జర్ వదిలేసావు, ఎలా ఎలాగ మెయింటైన్ చేస్తా అని చెప్పి తిట్టారు. సో ఇంకా ఏం చేయలేము. సో ఛార్జింగ్ లేక నేను అయితే తర్వాత ఏమి వీడియోలో ఏమి షూట్ చేయలేదు అన్నమాట వర్షం వచ్చినప్పుడు గట్రా. తర్వాత మా ఇంటి దగ్గర వేరే వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంటికి పంపిస్తే ఫోన్ ఛార్జింగ్ పెట్టి ఇచ్చారన్నమాట ముందు రోజు నైటే. సో అలా అయింది ఆ రోజు అన్నమాట. సో ఇక్కడ పప్పు వేసాను పొయ్యి మీద, గ్యాస్ మీద పప్పు నానబెట్టి పెట్టాను. అమ్మది కుక్కర్ పాడైపోయిందంట, అందుకని మామూలుగానే పెట్టేశాను పొయ్యి మీద. బట్ ఒక గంట నానబెట్టడం వల్ల త్వరగానే ఉడికిపోయిందండి పప్పు. ఉడికిపోతే ఇంకా పప్పు టమాటా సాటర్డే కదా, ఇంకా అందరిలోని పప్పులే ఉంటాయి కదా. సో టమాటో, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కోసేసాను. కోసేసి పప్పు వేసేసి తాలింపు వేసేసాను అనమాట. తాలింపు వేసి ఉడుకుతుంది. తర్వాత చిప్స్ ఉంటే ఇంట్లో అవి కూడా వేపేసి పిల్లలకి పెట్టమని చెప్పాను అమ్మని. సో ఈలోపు గిన్నెలు ఉన్నాయండి, ఇవన్నీ నేను కడిగాలి ఇప్పుడు. సో చాలా అప్పటికే మబ్బేస్తుంది, వర్షం వచ్చేసేలా ఉంది, మళ్ళీ సాయంత్రం వరకు కడగడానికి ఉండదని చెప్పి గిన్నెలు కడిగేసాను. ఇంకా ఊరి నుంచి వచ్చాం కదా, బట్టలు అవన్నీ ఉన్నాయి నానబెట్టాము, సాయంత్రం ఉతకాలి. సో ఆ బట్టలన్నీ ఉన్నాయని చెప్పి ఇంకా సాయంత్రం పని అవ్వదని చెప్పి వర్షం కూడా వచ్చేలా ఉందని గిన్నెల ప్రోగ్రాం పెట్టాను. ఇక్కడ గిన్నెలు తోముతున్నాను. సో అమ్మ వాళ్ళకి ఆ పైపు బయట ఉంటుంది, పైపు పక్కనే గిన్నెలు తోముకోవడం అన్నమాట. సో మాకైతే సింక్లోనే. కానీ ఇక్కడ అలాగా కిచెన్లో సింక్ అది ఉండదు అమ్మ వాళ్ళకి, ఇలా బయట తోముకోవడం. సో ఏంటంటే బాగుంటుంది అన్నమాట. అంటే village కదా కాస్త, మాది విలేజే, మా ఆయన వాళ్ళది village కాదని నేను అన్ను. బట్ ఏంటంటే మావి టూ ఫ్లోర్స్ కాబట్టి ఇంక కిందకి రావక్కర్లేదు, అన్నీ ఇంట్లోనే ఏ టు జెడ్, కిందకి రావక్కర్లేదు అన్నమాట. సో అంతే తేడా, ఇంకా అంతకుమించి ఏం లేదు. మాది విలేజే. కింద పొయ్యి మీద వండుకునేది గట్టా అవ్వదు మాకు. కొంచెం వేడి నీళ్ళు ఎప్పుడైనా పెట్టుకుంటాం కానీ కింద పొయ్యి మీద మాకు ఇంతలా బయట కిందకి తిరిగి చేసుకునే పని ఉండదు అన్నమాట అక్కడ. సో అన్నీ ఇంట్లోనే, ఏ టు జెడ్ వాష్రూమ్స్ దగ్గర నుంచి అన్నీ ఇంట్లోనే. సో ఇక్కడ కొంచెం డిఫరెంట్ అన్నమాట, అన్నీ బయటకు వచ్చి చేసుకోవాలి. సో ఇక్కడ నాకేంటంటే గిన్నెలు తోమితే బట్టలు పాడు చేసేసుకుంటాను, గిన్నెలు తోమిన బట్టలు ఉతికినా మీద పోసేసుకుంటాను అనమాట. అసలే వైట్ది నైట్ డ్రెస్ లాస్ట్ ఒక వ్లాగ్లో పెట్టి చెప్పా కదా, ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. ఎక్కడ మసి అంటే అమ్మ వాళ్ళు బూడితో తోముకుంటారండి, పొయ్యిలో బూడిది చాలా బాగా వదులుతాయి గిన్నెలు. సోప్ కూడా పెడుతుంది కానీ జిడ్డుగా ఉన్నట్లకి సోప్ పెడుతుంది, మామూలుగా అయితే బూడితో తోముతుంది అన్నమాట. పొయ్యిలో బూడిద పెట్టి సూపర్ వదులుతాయి అన్నమాట. నేనే నెయిల్స్ పాడైపోతేనే అంత గమ్మున పెట్టను, ఎప్పుడో తక్కువ సోప్ పెట్టి తోమేస్తున్నాను అనమాట. సో ఎక్కడ మీద పడిపోద్దా అని చెప్పి భయపడుతూ భయపడుతూ ఎలాగోలాగా మొత్తం మీద కడిగేసాను. పిల్లలు అయితే ఊరి మీద అస్సలు ఇంకా అమ్మనే లేదు, రోడ్ల మీద పడి ఆడుతున్నారు అన్నమాట ఇష్టం వచ్చినట్టు. అప్పుడే పడిపోయారు, దెబ్బలు తగిలిచ్చేసుకున్నారు, అన్నీ అయిపోయాయి వచ్చిన ఒక్క రోజులోను. సో ఇంక వాళ్ళు అలా ఆడుతున్నారు, నాకు గొడవ లేదు, నా పని నేను చేసుకుంటున్నాను. ఇంట్లో ఉంటే మాత్రం మా ఇంట్లో అరుస్తూనే ఉంటాను పని చేసినంతసేపు, అరే అరే కొట్టుకోకండి రా, ఆడుకోండి రా బాబు, ఎందుకు అలా చేస్తున్నారు, అలా చేయకండి రా, అది ఇది అని. బట్ ఇక్కడైతే అసలు అమ్మనే లేదు. ఏమన్నా కావాలంటే వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి అడుగుతున్నారు, తింటున్నారు, శుభ్రంగా ఆడుకుంటున్నారు వాళ్ళ దారుణాలు. ఇక్కడ మా వదిన వాళ్ళ బాబు ఉంటాడు, వాడొకడు వీడికి వీళ్ళిద్దరికి తోక. సో ఇంకా జయగాడికి నడక కూడా వచ్చేసింది కాబట్టి ఇంకా హ్యాపీగా వాళ్ళతో ఆడేసుకుంటున్నాడు అనమాట, శుభ్రంగా రోడ్ల మీద తిరుక్కొని. సో అలాగా ఆ రోజైతే గడిచిందండి. ఈ తర్వాత ఈ పని అయిపోయాక ఫుల్ అయితే వర్షం అయితే ఒక్క మామూలుగా కాదు, ఘోరంగా కొట్టింది వర్షం. బట్ నేనైతే క్లిప్పింగ్స్ ఏం తీయలే, చెప్పా కదా ఫోన్లో ఛార్జింగ్ లేదు. నేను ఫ్రైడే వచ్చాను కదా, థర్స్డే పెట్టాను. థర్స్డే నైటు ఫ్రైడే ట్రైన్కి మార్నింగ్ పని అది ఉంటుంది, వంట అది చేసి రావాలని చెప్పి ఇంట్లో వాళ్ళందరికీ టైం ఉండదని ఛార్జింగ్ పెట్టాను. అది థర్స్డే నైట్ పెట్టింది, ఫ్రైడే రోజు అంతా కాసింది, సాటర్డే మధ్యాహ్నం వరకు కాసింది. నీ వీడియోస్ అన్నీ తీసుకునే వరకు ఛార్జింగ్ బాగానే ఉంది. తర్వాత ఇంకా స్విచ్ ఆఫ్ అయిపోయింది అనమాట. ఇక్కడ నుంచి అమ్మ వాళ్ళ ఇంట్లో vlogs అన్నీ వస్తాయండి. ప్లీజ్ ఎవరికైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా ఛానల్ చెక్ చేయండి, నా కంటెంట్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో ఎలా అనిపించిందో మీకు కూడా కమెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. సో ఇంకా మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. నెక్స్ట్ ఇంకా vlogs, మంచి మంచి vlogs అయితే షూట్ చేస్తాను, అవన్నీ పోస్ట్ చేస్తాను. నచ్చితే సబ్స్క్రైబ్ ప్లీజ్. Bye guys, ఇంకో వీడియో పెడతాను. అంతవరకు స్టే ట్యూన్డ్. లోక సమస్త సుఖ్నో భవంతు. అంతవరకు బాయ్, thanks for watching.